దేవుని వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము రెండో వచనం. నీ తండ్రి అయిన అబ్రాహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన సారాను ఆలోచించుడి. అతడు ఒంటరై ఉండగా నేను అతన్ని పిలిచితిని, అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అగునట్లు చేస్తుని. చాలు. మధ్యాహ్న కాల వేళ మన వినికిడిలో దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. మనకు ఆరోగ్యము సమృద్ధిగా దేవుడిచ్చునుగాక. మనకు ఆయుష్ సమృద్ధిగా దేవుడిచ్చునుగాక. మనకి ఐశ్వర్యం సమృద్ధిగా దేవుడు అనుగ్రహించునుగాక. మనల్ని తన ఆత్మతో నింపి ఉల్లాసముతో మనల్ని నింపునుగాక. సాతాను తీసుకొస్తున్న ప్రతి శోధనని దేవుడు మన నుండి దూరపరచునుగాక. మధ్యాహ్న కాల వేళ దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. అబ్రాహాముని దీవించిన విధానము, అబ్రాహామును పిలిచిన విధానము, అబ్రాహామును గనపరిచిన విధానము దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. కాబట్టి మీ తండ్రి అయిన అబ్రాహాము సంగతి ఆలోచించుడే, మిమ్మును కనిన సారాను ఆలోచించుడే. అతడు ఒంటరై ఉండగా నేను అతన్ని పిలిచితిని, అతన్ని ఆశీర్వదించి అతన్ని పెక్కుమంది అగునట్లుగా చేసితిని. కాబట్టి దేవుడు అబ్రాహామును పిలిచినప్పుడు అతనికి ఎక్కువ ఆస్తి లేదు, పిల్లలునూ లేరు, ఒంటరిగా ఉన్నాడు భార్యతో. అలాంటప్పుడు దేవుడు అతన్ని పిలిచి ఇస్సాకునిస్తాడు. ఇస్సాక్కి ఇద్దరు పిల్లల్ని ఇస్తాడు. యాకోబుకు పన్నెండు మందిని ఇస్తాడు. యాకోబు పిల్లల ద్వారా ఆరు లక్షల మందిని దేవుడు చేస్తాడు. ఇలాగ అబ్రాహాము సంతానాన్ని దేవుడు ఆశీర్వదించాడు.